హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ RK Telugu Traveller. ఇన్ని రోజులు మన ఛానల్ చూస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు అయితే కోరుకు చెప్తున్నాను. అలాగే ప్రతిరోజు సంతల వీడియోలు అయితే చూసి ఆదరిస్తున్నారు. అలాగే ఎవరైనా వీడియోస్ పెడితే వాటిని కూడా ఆదరిస్తూ ఉన్నారు, అప్లోడ్ చేస్తుంటే. ఈరోజు వచ్చేసి మనము తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జగ్గంపేట నుండి నవీన్ డైరీ ఫారం వాళ్ళు అన్న ఆవుల వీడియోలు పెట్టండి అన్న అని చెప్తే ఈరోజు వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. ఇది అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జగ్గంపేట నవీన్ డైరీ ఫారం వారిది అన్నమాట. ఇక్కడ దాదాపు బ్రదర్ దగ్గర వచ్చేసి ఇరవై ఆవులైతే ఉన్నాయి. హెచ్ఎఫ్ అలాగే జెర్సీ, హోలిస్టన్ ఇలా ఆవులైతే ఉన్నాయని బ్రదరు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మీరైతే చూస్తున్నారు కదా, ఆవులు వచ్చేసి హెవీ క్వాలిటీ, అలాగే మిల్క్ మిల్క్ కూడా హెవీగా ఉండేటివి, అలాగే తక్కువ రేట్లో కూడా ఉన్నవి, అలాగే ఎక్కువ రేట్లో కూడా ఉన్నాయని బ్రదర్ అయితే చెప్పారు. వారి నంబర్ కూడా మీకైతే టైటిల్లో పెట్టడం అయితే జరుగుతుంది, అలాగే వీడియోలో కూడా పెట్టడం అయితే జరుగుతుంది. హెవీ బ్రీడ్ అన్నమాట, హెవీ మిల్కింగ్ కెపాసిటీ గల ఆవులైతే బ్రదర్ దగ్గర ఉన్నాయని చెప్పాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్కు కాల్ చేసి వివరాలు అయితే సేకరించవచ్చు. అలాగే వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు Hf jersey Holisten breed అయితే వీరి దగ్గర అందుబాటులో ఉంటాయని బ్రదర్ అయితే చెప్పాడు. చాలా హెవీ ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. వీరు మాత్రము రేట్లు అయితే మీరు కాల్ చేసి అడిగితే రేట్లు అయితే చెప్తారు, లేదా డైరెక్ట్ ఫారం దగ్గరికి వెళ్ళి ఆవును చూసి కొనుగోలు చేయవలసిందిగా నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. మీరు రైతులు ఎవరు కూడా మంచి ఆవులనైతే సెలెక్ట్ చేసుకొని రేట్లు కూడా మీకు నచ్చిన విధంగానే తీసుకోవాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను. అలాగే వారు కూడా చెప్పడం ఏంటంటే, బ్రదర్ మీరు వచ్చి ఆవును చూసి కొనుగోలు చే చేయండి అని చెప్తున్నారు. అలాగే మీకు డైరీ ఫారం వల్ల డైరీ ఫారం పెట్టాలనుకుంటే ఎవరినైనా ఒకరిని మంచి ఆవు గురించి ఆవుల గురించి తెలిసిన వాళ్ళను తీసుకువెళ్ళి అక్కడ మీరు కొనుగోలు చేయవలసిందిగా బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎలాంటి మోసపోవద్దని బ్రదర్ కూడా చెప్తున్నాడు. మీకు అవగాహన ఉంటే మీరు ఒక్కరైనా వచ్చి ఆవులనైతే కొనుగోలు చేయవచ్చు. లేదు మీకు అవగాహన లేకుంటే ఎవరినైనా డైరీ ఫారం వాళ్ళను తీసుకువచ్చి ఇక్కడ ఆవునైతే కొనుగోలు చేసుకోవచ్చు అని చెప్తున్నాడు నవీన్ డైరీ ఫారం బ్రదర్ వచ్చేసి. ఇది అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అన్నమాట. Three sixty five days brother దగ్గర పాడి ఆవులు అలాగే సూడి ఆవులు ఉంటాయని బ్రదర్ అయితే చెప్పాడు. ఓకే, ఓసారి మీరు కూడా కాల్ చేయండి. బ్రదర్ నంబర్ అయితే మీకైతే పెడతాను. ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా హెవీ బ్రీడ్ అన్నమాట. ఇక్కడ ఆవులు వచ్చేసి అరవై వేల నుండి లక్ష ఇరవై వేల వరకు అయితే మిల్క్ కెపాసిటీని బట్టి ఆవులైతే ఉంటాయని బ్రదరు చెప్పాడు. రైతులు మీరు దగ్గరలో ఉండే వాళ్ళు అయితే వెళ్ళి చూడండి, లేదు మీకు దూరం నుండి ఉండే వాళ్ళైతే కావాలంటే వాట్సాప్ ద్వారా కాల్ చేసి ఆవును చూసి మీరు వెళ్ళవలసి రండి అని బ్రదర్ కూడా చెప్తూ ఉన్నాడు. మీరు ఎవరైనా కూడా బ్రదర్ కాల్ చేయండి. రేట్ల వివరాలు అయితే మీకు వచ్చేసి అరవై వేల నుండి లక్ష ఇరవై వేల వరకు అయితే హెవీ బ్రీడ్ ఆవులైతే బ్రదర్ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయని బ్రదర్ చెప్పాడు. ఓకే, మీరు ఎవరన్నా కావాలనుకుంటే ఇష్టమైతేనే, బలవంతమైతే లేదు, మీరు కావాలనుకుంటే వెళ్ళి చూసి కొనుగోలు చేయవచ్చు. అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట. చూశారు కదా, హెవీ హోలిస్టన్ బ్రీడ్ కవ్వు అయితే ఉన్నవి. మంచి ఆవులు తీసుకొని మంచిగా బాగుపడాలని ఈ RK Telugu Traveller యొక్క మంచి సదుద్దేశము అదే అన్నమాట. ఓకే, ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. హెవీ బ్రీడ్ చూశారు కదా, చాలా హెవీ బ్రీడ్ ఆవులైతే ఉన్నాయి. అలాగే జెర్సీ ఆవులు కూడా బ్రదర్ దగ్గర అయితే పాడి ఆవులు, సూలావులు ఇక్కడ లభించడం అయితే జరుగుతుంది. బ్రదర్ చెప్పేది ఏమిటంటే ఇక్కడ పాడి ఆవులైతే మీరు వచ్చి ఇక్కడ కావాలంటే స్టే చేసి కూడా మీరు పాలు చూసుకొని కూడా తీసుకోవచ్చు అని బ్రదర్ అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే సూడి ఆవులు అయితే మీరు కొద్దిగా అను అనుభవం ఉంటే వచ్చి చూసుకోండి, సూడి ఆవులు తీసుకోండి అని బ్రదర్ అయితే చెప్పడం అయితే జరిగింది. Three sixty five days any time ఆవులైతే మా దగ్గర ఉంటాయని బ్రదర్ అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే వీరు డైరీ ఫారం పెట్టాలనుకునే వాళ్లకు కొన్ని సూచనలు కూడా ఇస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కూడా మేము డెలివరీ చేస్తామని బ్రదర్ అయితే చెప్పాడు. వీరు ఏ ఏ ఫీడ్ పెట్టేది కూడా కొత్తగా డైరీ ఫారం పెట్టే వాళ్లకు తగిన సూచనలు అయితే ఇస్తామని చెప్తున్నారు. అనుభవం లేని వారికి కూడా ఎక్కడైనా కూడా Andhra, Telangana door delivery any time any ప్లేస్కి అయితే మేము డోర్ డెలివరీ చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, అదే అన్నమాట. మీరు ఎవరన్నా వెళ్ళి ఆవులు అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు రోజులు వీరి దగ్గర H F Jersey, H F cross, Holstein మంచి బ్రీడ్ ఆవులైతే వీరి దగ్గర అయితే ఎనీ టైం అందుబాటులో ఉంటాయి. మంచి క్వాలిటీ, మంచి మజిల్ పవర్స్ ఉన్న ఆవులైతే ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ కూడా సపోర్ట్ చేసే మంచి ఆవులైతే ఉంటాయి. మీరు వెళ్ళి దూరం నుంచి వచ్చిన వాళ్ళైతే మంచి ఆవులు, బ్రీడ్ ఆవులను అయితే కొనుగోలు చేసుకోండి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ వల్ల కొద్దిగా ఇవి స్ట్రెస్ గురి కాకుండా మంచి క్వాలిటీ ఆవులు అయితే తీసుకువెళ్తే అవి మనకు చాలా బాగుంటాయి. ఇక్కడ ఫస్ట్ లాక్టివేషన్, సెకండ్ లాక్టివేషన్ ఆవులైతే ఇక్కడ లభించడం అయితే జరుగుతుంది. మంచి మిల్క్ కెపాసిటీ ఆవులు ఎవరైనా కూడా వెళ్ళాలనుకుంటే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నవీన్ డైరీ ఫారం అన్నమాట. నవీన్ బ్రదరు వారి నంబరు మీకైతే ఇస్తున్నాను. ఎవరైనా కూడా వెళ్ళి చూసుకొని ఆవులైతే కొనుగోలు చేయవలసిందిగా నేనైతే కోరుకుంటున్నాను. అలాగే ఎవరన్నా ఆవులు అమ్మాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి అయితే నాకు కాల్ చేసి నా వాట్సాప్ నంబరుకు వీడియోలు అయితే పెట్టండి. మరొకసారి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నవీన్ డైరీ ఫారము బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఆవులైతే కొనుగోలు చేయండి. మంచివి అయితే ఆవులైతే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే మీకోసం అయితే అందుబాటులో అయితే ఉంటాయి. ఇట్లు మీ RK Telugu traveller. Okay, మరి బాయ్.